రాజ్ యామిని కలిసి డాక్టర్ కోసం హెల్త్ ఎలా ఉంది చెక్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటారు. అంతలో అప్పుడు డాక్టర్ అంటారు రాజుకి, నువ్వు గతం గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తే నువ్వు మళ్ళీ కోమాలోకి వెళ్ళే పరిస్థితి వస్తుంది అని డాక్టర్ చెప్తుంటారు. డాక్టర్ చెప్పిన మాటలకి రాజు బాధపడి బయటకు వచ్చి చాలా బాధపడుతూ ఉంటాడు. అంతలో యామిని అక్కడికి వచ్చి, బాబా నువ్వు గతం గుర్తు తెచ్చుకోవాలనుకుంటున్నావా? నేను గుర్తు తెప్పిస్తా అని అంటుంది. యామిని ఒక ప్లేస్ దగ్గర తీసుకువెళ్తుంది. ఒక రెండు సమాధుల్ని చూపిస్తూ ఉంటుంది. ఆ రెండు సమాధుల్ని చూపించి, ఇదే మీ ఈ రెండు సమాధులే మీ అమ్మా నాన్నలు అని చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆ రాజు ఆ రెండు సమాధులను చూసి, ఏంటి వీళ్ళు మా అమ్మా నాన్నలా అని చాలా బాధపడుతూ ఉంటాడు ఆ సమాధులను చూసి. అంతలో కావ్య అక్కడికి వస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరిని ఫాలో చేసి ఆ ప్లేస్కి కావ్య వస్తుంది. అప్పుడు ఎవరి ఈ అమ్మాయి మా ఆయనతో కలిసి ఉంటుంది, ఏంటి ఈ అమ్మాయి మా ఆయనతో ఎప్పుడైనా పరిచయం ఉందా, ఎందుకు మా ఆయన్ని ఇలా మాటలతో చెప్తుంది, ఇలా మారుస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. అంటే మా ఆయనకి గతం గుర్తులేదా, ఈ సమయంలో నేను అక్కడికి వెళ్తే మా ఆయన నన్ను గుర్తుపట్టరు, మా ఆయనకి ఎలాగైనా నేను అతనికి గతం గుర్తు తెచ్చేలా చేస్తాను అని కావ్య అనుకుంటూ ఉంటుంది. కానీ రాజు ఆ రెండు సమాధులను చూసి మా తల్లిదండ్రుల వీళ్ళు అని చాలా బాధపడుతూ ఉంటాడు.